అవని అయితే ఒక దగ్గర నిలబడి ఉంటుంది. అలా నిలబడుతున్న అవనిని అయితే వెనక నుంచి అక్షయ్ చూస్తూ ఉంటాడు. అలా అక్షయ్ చూసి ఇక్కడ ఏం చేస్తుంది అవని అని చెప్పేసి వెనక్కి వచ్చి అవనిని అయితే వెనక్కి అవనిని పట్టుకునేసరికి అవని అయితే వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అలా అవని అక్షయ్ని చూసేసరికి అవనిని అయితే అక్షయ్ చెంప చెల్లు అనిపిస్తూ ఉంటాడు. అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనిపై చాలా సీరియస్గా ఉంటాడు. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఈయన ఎంత సీరియస్గా ఉన్నారు, ఏం జరిగింది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది అవని. అసలు ఏం జరిగిందో తెలియక అలా చూసేసరికి అక్షయ్ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు అవని వైపు. ఇక శ్రీయ అయితే శ్రీకర్తో నువ్వు మీ వదినకి దూరంగా ఉంటానని చెప్తేనే ఇంట్లో ఉంటాను, లేదంటే వెళ్ళిపోతాను అని అనేసరికి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. పల్లవి అయితే ప్లాన్ భలే వర్కౌట్ అయ్యింది అనేది అనుకుంటూ ఉంటుంది మనసులో. నువ్వు మీ వదిన చెప్పిన పని చేయనని చెప్పేసి నువ్వు నాతో ఉంటానంటేనే ఉండు, లేదు అంటే నేను కలిసి ఉండను నీతోన. నువ్వు మీ వదిన భజన చేసి మీ వదిన వెనకాతలో తిరిగితే మరి నేనెందుకు ఇంట్లో అని చెప్పేసి అనేసరికి శ్రీకర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను ఇంట్లో ఉండాలి అంటే అవని అక్కతో నువ్వు మాట్లాడకూడదు, పూర్తిగా మాట్లాడను అంటేనే నేను ఉంటాను అని అనేసరికి ఏమైందమ్మా ఎందుకు ఇదంతా అని పార్వతి అనేసరికి నేను మీలాగా మొగుడిని వదిలేసి ఇంట్లో ఉండలేను, నన్ను కూడా మీలాగా మొగుడిని వదిలేసి వేరే దగ్గర ఉండమని చెప్తున్నారా అని చెప్పేసి పార్వతితో అనే అంటూ ఉంటుంది శ్రీయ. అలా అనేసరికి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. మీరు ఎలాగో మీ మొగుడిని వదిలేసి ఏమీ పట్టినట్లుగా ఇక్కడ ప్రశాంతంగా ఉన్నారు, నేను అలా అస్సలు ఉండలేను అత్తయ్య అని చెప్పేసి అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే కోపంలో ఏం మాట్లాడుతుందో తనకే తెలియకుండా నచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న పార్వతి షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. మీ కొడుకు ఎప్పుడు అవని వెంట పడుతూనే ఉంటాడు, అవని అక్క చెప్పిన పనులే చేస్తాడు, నేను కొడుక్కి మరి భార్య అవసరం లేదా అని చెప్పేసి అంటూ శ్రేయ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే తలదించుకుంటూ ఉంటుంది. శ్రేయ అన్ని మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనిని కొట్టి తనపై అయితే సీరియస్గా ఉంటాడు. ఇక అవని అయితే ఎందుకు కొట్టాడో అక్షయ్ తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది.